Welcome to R Voice. నేను journalistnavatha. Rahul దట శిలాశాసనం, ఆ శిలాశాసనానికి ఎవడైనా అడ్డొస్తే మరణ శాసనం రాస్తాడట Revanth Reddy. అన్నా నువ్వు గుండావా రౌడీవా? అంటే రాజకీయంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని మర్చిపోయి మాట్లాడావేమో అనిపిస్తోంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి Jantar Mantar దగ్గర చాలా పెద్ద హైడ్రామా నడిచింది. అది ఫుల్ ఫెయిల్ అయినట్టుగా కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ దానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. ఆ ఆర్టికల్ చదవడంతో పాటు బీసీ బిల్లు గురించి మనం కూడా కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. ఎస్, బీసీలకు సరైన ప్రాధాన్యతను కల్పించడంలో ఎవ్వరికీ ఎలాంటి అబ్జెక్షన్ లేదు, కల్పించాలి, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. కానీ బీసీలో ముస్లిమ్స్ ఎందుకు వస్తారు? హా? నువ్వు ముస్లిమ్స్ని ఎందుకు చేర్చినావు? నువ్వు లాభం చేకూర్చాలనుకుంటుంది ముస్లిమ్స్కా బీసీలకా? మతపరమైన రిజర్వేషన్లను అసలు రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తప్పు పట్టారు, వద్దు అని చెప్పారు. మరి ఆయనకు రాజ్యాంగానికి విలువ ఇవ్వకుండా ఈరోజు బీసీలలో ముస్లింలను చేర్చి ఎక్కడా నువ్వు పెట్టే మీటింగ్లలో బీజేపీ ఈ బిల్లును వ్యతిరేకించడానికి కారణం చాలా క్లియర్గా బండి సంజయ్తో పాటు చాలా మంది నాయకులు చెప్పారు. అందులో నుంచి ముస్లింలను ఎత్తేయండి, ముస్లింలను ఎత్తేస్తే ఖచ్చితంగా ఆ బిల్లు పార్లమెంట్లో చట్టంగా మారేదానికి, ఆ పార్లమెంట్లో ఆమోదం పొందడానికి మేమంతా ప్రయత్నం చేస్తామని చెప్పారు. వాళ్ళు మాట్లాడిన మాటల్లో న్యాయం ఉంది కదా. మరణ శాసనాలు, శిలాశాసనాలు, శిలాశాసనాలకు రోజులు చెల్లిపోయాయన్నా. రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశం నడవాలని కోరుకుంటున్నాం. ఏ ఒక్క రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అయిపోయేసరికి ఈ దేశం మొత్తం మీ గుప్పెట్లో ఉన్నట్టు ఫీల్ అయిపోతానరా? శిలాశాసనం రాసిండు, ఏం రాసిండు Rahul Gandhi శిలాశాసనం? ఏంది ఆయన చేసింది? ఈ దేశానికి Rahul Gandhi చేసింది ఏందో చెప్పు. హా? ఆయన చెప్పంగానే శిలా ఎందుకు? వాళ్ళ కుటుంబం నిన్ను ఒప్పుకుంటే ముఖ్యమంత్రిగా ఉంటావు, లేకపోతే ముఖ్యమంత్రి పదవి పోతుందని మనస్సాక్షిని చంపుకున్నట్టు మాట్లాడుతున్నావు. నిజంగా దిల్లో నుంచి వచ్చే మాటలేనా, అవి ఇక్కడ నుంచి వచ్చే మాటలా? ఆల్రెడీ పాదయాత్ర చేయబోయినరు, ఇప్పటికే నల్గొండ నుంచి కోమటిరెడ్డి ఫ్యామిలీ పూర్తిగా నీకు ఎగైనెస్ట్ అయిపోయినరు. చాలా మంది ఈరోజు Telangana లో నిన్ను యాక్సెప్ట్ చేయట్లేదు, ప్రజలు చీకొడుతున్నారు, మీడియా తప్పు పడుతోంది. ఈ నేపథ్యంలో నా ముఖ్యమంత్రి సీటు కదలకుండా ఉండాలి అంటే అధిష్టానంలోని పెద్దల కృపా కటాక్షాలు ఉంటే చాలు. అదే ఆమె నేను రాలేకపోతున్నాను అన్న లెటర్ని ఆస్కార్ అవార్డు లాగా ఫీల్ అయిపోయినావు కదా, అట్లా వాళ్ళ దగ్గర జీ హుజూర్ అని ఉంటే నా సీటుకు ముప్పు రాదు అని అని మాట్లాడే మాటలు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇక్కడ వీళ్ళు రాసిండ్రు కూడా, రాహుల్ శిలాశాసనానికి అడ్డొస్తే మరణ శాసనమేనట. ఎవరికేస్తావు? ఎవరిని చంపేస్తావు? నువ్వు చంపేయడానికి రౌడీవా? హా? మరణ శాసనం రాసేస్తావా? ఎవరి మీద రాస్తావు? ఎవరికి రాస్తావు? చిత్తశుద్ధితో చెప్పు. అసలు బీసీ రిజర్వేషన్లలోకి ముస్లింలను ఎందుకు తీసుకొచ్చిండ్రు?
వాళ్ళకు వర్క్ అని చెప్పేసి దేశంలో ఉన్న ఆస్తులన్నీ వాళ్ళకి గట్టబెట్టేలాగా చేసిండ్రు. సెక్యులర్ అనే దాంతో చిన్నాభిన్నం చేసేసిండ్రు. ఇదే Telangana లో ఒక అర్చకుడికి మూడు వందల యాభై రూపాయల జీతం ఇస్తున్నారు తెలుసా? ఆ మూడు వందల యాభై రూపాయల జీతంలోనే ధూపదీప నైవేద్యాలకు కూడా ఖర్చు పెట్టుకోవాలట. గది నేను విత్ ప్రూఫ్స్ అక్కడికి వెళ్ళి నిరూపిస్తాను. దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ అన్నీ వచ్చాయి. బట్ కొంత నా ఆరోగ్యం రీత్యా అంత దూరం వెళ్ళలేక ఆగిపోయా. ఖచ్చితంగా బయటకు తీసుకొస్తా. ఇక్కడ ఇమాంలకు ఇస్తావు, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు, ఇవన్నీ వాళ్ళకి సరిపోలేదు, ఇంకా ఏదో తక్కువైందని బీసీలలో కూడా తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెడతారా Congress? ఏమనుకుంటారు అసలు? చదువుతా చూడండి పూర్తి ఆర్టికల్. Gujarat వాళ్ళకి ఎందుకు కడుపు మంట? బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామంటే అడ్డుకునే అధికారం మీకెక్కడిది? Congress కి మతాలుగా ప్రాంతాలుగా విభజించకపోతే పూట గడవదు, ఓటు పడదు. భారతీయుణ్ణి భారతీయుడు అని చెప్పే భావజాలం Congress రక్తంలోనే లేనట్టుంది. మా డిమాండ్ ఆమోదించడమే Modi ముందున్న మార్గం. నీలాంటి వాళ్ళని మస్తు మందిని చూసుంటాడు Modi, క్లియర్ కట్గా చెప్తున్నా, మస్తు మందిని చూసుంటారు. అంటే ఎవరు తీసుకుపోయి వాళ్ళు పెట్టేస్తే నిజంగా సామాన్య ప్రజలకు, లేకపోతే ఏదైతే మనం రిజర్వేషన్ ఇస్తున్నామో వాళ్ళకు న్యాయం జరుగుతుందా లేదా అని చూడకుండా ఎమ్మటే సంతకం పెట్టే జీ హుజూర్ నీలాగా అనుకున్నావా ఏంది? లేదంటే ఎర్రకోట మీద Congress జెండా ఎగరడం ఖాయం. దమ్ముంటే నెక్స్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ లో నిజంగా ఎగరేయండి అన్న. అట్లా కాదులే కానీ Telangana లో నెక్స్ట్ Congress వస్తుందా చెప్పుండ్రి? వస్తుందా? భయపెట్టి బెదిరిస్తే ఓట్లు రావన్నా, ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేరిస్తే ఓట్లు వస్తాయి, చిత్తశుద్ధితో పనిచేస్తే ఓట్లు వస్తాయి. నీకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు నోరు అదుపులో పెట్టుకోమని. అంటే చాలా బూతులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అది శ్రేయస్కరం కాదని, బయట పార్టీ వాళ్ళు కాదు. రాహుల్ శిలాశాసనానికి అడ్డొస్తే మరణ శాసనమే. ఢిల్లీ Jantar Mantar ధర్నాలో సీఎం Revanth Reddy. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు అడ్డుపడుతున్న KCR, రామచంద్రరావు, బండి సంజయ్, కిషన్ రెడ్డి మనకు సవాల్ కాదని మన పోటీ ప్రధాని Modi ఢిల్లీలోని భారత ప్రభుత్వం మీద అని ముఖ్యమంత్రి Revanth Reddy అన్నారు. Modi మొదలు మెడలు వంచైనా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేందుకే Jantar Mantar వేదికగా Congress పోరుబాట పట్టామన్నారు. మెడలు వంచడం ఈయనకు బాగా అలవాటు. హ? Modi మెడంచుతాడట Revanth Reddy. అసలు నిజం చెప్తున్నా, అంటే పార్టీల సంగతి పక్కన పెట్టేస్తే డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో దరిదాపు ఇరవై ఏడు దేశాలు, ఆయన పది సంవత్సరాలు ఇరవై ఏడు దేశాల నుంచి ప్రపంచంలోని ఇరవై ఏడు దేశాల అత్యున్నత పురస్కారాన్ని పొందడంతో పాటు చిన్న దేశాలను కూడా ఆదుకొని ఈరోజు యువత పది సంవత్సరాల పిల్లగాడు కూడా నీ రోల్ మోడల్ ఎవరంటే Modi గారు అని చెప్పే స్థితికి వెళ్ళిన ఆయనను ఆరు పథకాల పేరుతోటి అబద్ధాలు చెప్పి నిరుద్యోగులకు ఉద్యోగాలని నిలువెల్లా మోసం చేస్తే, అద్దంకి దయాకర్ని నిలదీస్తే మాటలు లేకుండా పారిపోయి, ఒకప్పుడు ఏ మీడియానైతే ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చాడో అదే సోషల్ మీడియాను నోటికొచ్చినట్టు మాట్లాడి పార్లమెంటు సమయంలో అమిత్ షా మాట్లాడిన వ్యాఖ్యలను Telangana Congress సోషల్ మీడియా వేదికగా మార్ఫింగ్ చేసి మార్ఫింగ్ చేసి అధిష్టానంలో ఉన్న పెద్దల కృపా కటాక్షాల కోసం పరీక్ష ప్రతిక్షణం పరిగెత్తుతూ వాళ్లను మెప్పించడం కోసం Telangana లో ఒక దిక్కుమాలిన జనగణన కులగణన చేయించి అసలు క్రైస్తవులే లేరని చెప్పి ఇక్కడ పాస్టర్లకు జీతం ఇచ్చి అసలు జనాభా లెక్కలే సరిగ్గా చేయకుండా తన పదవి కోసం మాత్రమే ఆలోచించే Revanth Reddy Modi గారి మెడలొంచుతాని మాట్లాడటం నిజంగా బాధాకరం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఢిల్లీలో చేపట్టిన BC Mahadharna లో Revanth Reddy మాట్లాడారు. అయ్యా ప్రధాని Modi గారు, మీ Gujarat నుంచి గుంట భూమి మేము అడగడం లేదు, మీ పోరుబందర్ పోర్టు నుంచి చుక్క నీళ్లు అడగట్లేదు, మా Telangana గడ్డ మీద మా బలహీన వర్గాల ప్రజలకు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చుకుంటామంటే మీ Gujarat వాళ్ళకు వచ్చిన కడుపు మంట ఏమిటని ప్రశ్నించారు. అయ్యా Revanth Reddy గారు, ప్రధాని Modi Gujarat కు కాదు సార్, దేశానికి. Gujarat లో గుంట భూమి నీకెందుకు ఇస్తారు? Telangana లో పేద ప్రజల భూములన్నీ ఖాళీ చేయించి అసదుద్దీన్ ఓవైసీది మాత్రం చెరువులో అడ్డంగా ఉన్నా కూడా ఆపేయించినావు కదా. నేను నిన్ను అడుగుతున్నా అయ్యా Revanth Reddy గారు, Telangana లో ఉన్న పేద ప్రజల భూములను నాలాల మీద ఉంది దాని మీద ఉందని ఇల్లు కూల్చిండ్రు. మాకు మీ ప్రభుత్వ గుంట భూమి తర్వాత చెరువును ఆక్రమించిన అసదుద్దీన్ ఓవైసీ కాలేజీని కూల్చండి, అప్పుడు దమ్మున్న నాయకుడిగా మాట్లాడండి. నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకము, లేకపోతే బీసీ రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకం అని చెప్పట్లేదు. అందులో ముస్లింలను కూడా చేర్చడం మాత్రం కుదరదు. ముస్లింలను తీసేసి BC Reservation బిల్లును తయారు చేయండి, దాన్ని పార్లమెంట్లో ఆమోదించడానికి మేమంతా కూడా ముందుంటాం అని చాలా క్లియర్గా చెప్తోంది. నువ్వు అణగారిన వర్గాలని చెప్తున్నావు, అణగారిన వర్గాల్లో ముస్లింలు ఉన్నారా అన్న బీసీలలో? అసలు ఎలా వచ్చిండ్రు అంటే నువ్వు భారత రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారికి కూడా వ్యతిరేకమేనా మీరు? అంతేలే, ఆయన బతికున్నప్పుడే మీ Congress పార్టీ ఆయన్ని ఓడగొట్టి ఆయన్ని ఆ ఏమంటారు గెలవనీయకుండా అడ్డుపడ్డోళ్ళు, ఆయన మాటను నెగ్గనీయకుండా చేసినోళ్ళు, చనిపోయిన ఆయనకు విలువిస్తారని ఎలా అనుకుంటాం? Modi ఎన్డీఏ ప్రభుత్వం మా డిమాండ్ను ఆమోదిస్తారా లేక ఎర్రకోట మీద Rahul Gandhi ని దేశ ప్రధానిగా చేసి ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోమంటారా అని అన్నారు. పగటి కలలు కంటూ కూర్చుంటున్నావు. నెక్స్ట్ నువ్వు ముఖ్యమంత్రి ఉంటావో లేదో చూసుకో. Rahul Gandhi మాటకు ఎదురొస్తే మరణ శాసనమేనని, ఇవాళ Modi కి ఉన్న మార్గం ఒకటేనని, గద్దె మీద ఉంటే బీసీ బిల్లులు ఆమోదించడం లేదా మిమ్మల్ని గద్దె దించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకుంటామని హాట్ కామెంట్స్ చేశారు. మరణ శాసనం రాస్తారట. మరి Modi గారికి రాస్తారా, అమిత్ షా గారికి రాస్తారా, లేకపోతే బీజేపీ మొత్తానికి రాస్తారా, ఎవరికి రాస్తారో ఈ మరణ శాసనం చెప్పాలి ఆయన.
విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో బీసీలకు ఓబీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇవ్వాలని అసెంబ్లీ ముక్త కంఠంతో నాలుగు కోట్ల Telangana ప్రజలు విజ్ఞప్తి చేస్తే తమ ఆలోచనలు, తమ బిల్లులను తుంగలో తొక్కే అధికారం ఎవరిచ్చారని Modi ని, బీజేపీని సీఎం ప్రశ్నించారు. నేను పందెం కాస్తున్నా, Telangana లో నాలుగు కోట్ల ప్రజల ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోండి. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లులో ముస్లింలు ఉండడం మీకు ఇష్టమేనా? ముస్లింలు ఉన్న తరువాత కూడా ఓబీసీ బిల్లుని కేంద్రం ఆమోదించాలా వద్దా అని ఒక సర్వే పెట్టండి. నేనే మన ఛానల్లో పెడతా. ఓటింగ్ ఎంత వస్తుందో చూద్దాం, దాని గురించి మాట్లాడదాం. అది నాలుగు కోట్ల ప్రజల అభిప్రాయం కాదు, అధికారంలో ఉన్న Congress పార్టీ అభిప్రాయం. మీరు ఆరు హామీలు నెరవేరుస్తా అంటే ఓటేశారే తప్ప ఈ రోజు మీరు నెరవేర్చట్లేదని తెలిసి మిమ్మల్ని ఎప్పుడు గద్దెదించాలని సిద్ధంగా ఉన్నారో అందుకే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడానికి కూడా భయపడుతున్నారు. ఎవరికి తెలవని కథ. మీ అభిప్రాయాలను Telangana ప్రజల మీద రుద్దకండి. Telangana ప్రజానికానికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు BC Reservation బిల్లులో ముస్లింలకు మీ రిజర్వేషన్లో పది శాతమో ఎనిమిది శాతమో ఏడు శాతమో ఇవ్వడం అనేది మీకు ఇష్టమా? మీరు ఒప్పుకుంటారా? Revanth Reddy మాట్లాడే వ్యాఖ్యలు సరైనవేనా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Modi ని, బీజేపీని సీఎం ప్రశ్నించారు. Modi ఆలోచనలు ఎలా ఉన్నా Modi మోచేతి నీళ్లు తాగే రామచంద్రరావు, బండి సంజయ్, కిషన్ రెడ్డికి ఏం పోయే కాలం వచ్చిందని ప్రశ్నించారు. మీరు మళ్ళీ Telangana కు రారా? బలహీన వర్గాల ప్రజలు ఓట్లు మళ్ళీ అడగరా? Telangana ప్రజలతో మీ అవసరం తీరిందా అని నిలదీశారు. వాళ్లకు పోయే కాలం వచ్చిందా? మీకు ముస్లింల మీద బ్రతికే కాలం, ఇంకా వాళ్ళ మీద ఆధారపడే కాలం వచ్చిందా? ఏం మాటలు, ఒక ముఖ్యమంత్రేనా? మరణ శాసనం, పోయే కాలం వచ్చిందా? మళ్ళా యూట్యూబర్ల గురించి మాట్లాడతాడు ఈయన. సార్ అట్లెట్లా సార్, వాళ్ళని పక్కన ఇలా బూతులు మాట్లాడే రాజకీయ నాయకులు ఫస్ట్ ఎలేయండి. రాజకీయ నాయకుడు అంటే పది మందికి ఆదర్శంగా ఉండాలి, ఇచ్చిన మాటలు నెరవేర్చాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజా శ్రేయస్సు కోసం ఉండాలి. అంతేగాని మీటింగుల పేరుతోటి దేవుడి సొమ్ముతో ముప్పై రెండు వేల ప్లేటు భోజనాలు తినుకుంటూ కూర్చోవడం కాదు. విదేశాల నుంచి అమ్మాయిలు తీసుకొచ్చి మిస్ వరల్డ్ కాంపిటీషన్స్ అని చెప్పి దేశం ఏమంటారు రాష్ట్ర పరువు తీయడం కాదు. లేకపోతే విదేశీ సదస్సు అనేదో చేసి భరతమాత పీఓకేను తీసేసి ప్రపంచ దేశాలకు భారత విలువను తగ్గించడం కాదు. అర్థమవుతుందా? అసలు ఎలా ఉండాలి? ఇలాంటి రాజకీయ నాయకులందరినీ ఫస్ట్ ఏరి పక్క కూర్చోబెట్టండి. నికాసైన ప్రజలకు సేవ చేసే నాయకులు మీ పక్కన కూర్చున్నారనుకోండి, ఏ చిచి మీరు హామీలు ఇచ్చి నెరవేర్చని నాయకులు మీరు మా పక్కన కూర్చోకండి కూర్చున్నారనుకోరా, మాకున్న విలువ కూడా పోయిద్దని వీళ్ళని ఎలేసేయండి, పక్కకు కూడా కూర్చొనివ్వకండి. పిఆర్ఎస్ పేగుబంధం తెగిపోయిందా? Congress దీక్షను కేటీఆర్ డ్రామా అని అంటున్నారు, కానీ కేటీఆర్ పేరులోనే డ్రామా ఉంది. నీ ఒంట్లో, ఇంట్లో, నీ రక్తంలోనే డ్రామా ఉందని, డ్రామాలు వేసుకుంటూనే నీ కుటుంబం బతుకుతుందని కేటీఆర్ కు సీఎం Revanth Reddy కౌంటర్ ఇచ్చారు. ఇవా ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు? నేను కాదు, మీరు చెప్పండి.
మీ ఇంట్లోనే ఒకరు బీసీలకు అనుకూలం అంటే మరొకరు వ్యతిరేకిస్తున్నారు, మూడో వ్యక్తి మధ్యస్థం అంటున్నారు. అటు ఇటు కానోడు కూడా తన గురించి మాట్లాడుతున్నాడంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అటు ఇటు కానోడు ఎవరిని అంటున్నారు మీరు? అటు ఇటు కానోడైనా ఎవడైనా ఈ భారతదేశంలో పౌరసత్వం ఉంటే మాట్లాడొచ్చు, ఆ హక్కు ఉంది. అర్థమవుతుందా? బీఆర్ఎస్ వాళ్ళు Modi చెప్పులు మోసి బతుకుతున్నారా అని నిలదీశారు. మీకు Telangana తో పే పేరు బంధంతో పాటు ఇక పేగు బంధం కూడా తెగిపోయిందని ప్రశ్నించారు. పాపం Congress కి మస్తు బంధం ఉందమ్మా. వీళ్ళకి చెప్పులు మోసి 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 అలవాటైపోయి చెప్పులు మోసుడు ఊడిగం చేసుడు తప్ప ఇంకో మాట రావట్లే. దేశ రాజకీయాల్లో Telangana మోడల్ సునామీ. అమ్మా గుండె నొప్పి వస్తుంది నాకు. Congress చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించడం లేరని బస్తీమే సవాల్. ఏమన్నా Congress చిత్తశుద్ధిని Telangana అవ్వా ఆడికి పోయి హిందీలో నాలుగు ముక్కలు పెట్టేసి మాట్లాడేస్తే పాపం ఈడ జరిగే ఎవ్వరికి తెలియదు అనుకుంటున్నావా? మొన్న నిరుద్యోగులు అద్దంకి దయాకర్కి చుక్కలు చూపించిండ్రు. ఈడేందన్నో ఇంత గొప్పగా రాసుకున్నావు ప్రశ్నించడం లేదని. ఏడ దొరుకుతారా అడుగడుగున ప్రశ్నిద్దామా అని సొంత పార్టీ కార్యకర్తలతో సహా ఎదురు చూస్తాండ్రు, తప్పించుకొని తిరుగుతాండ్రు మీరు. Telangana మోడలే దేశానికి రోల్ మోడల్ అయిందని ముఖ్యమంత్రి అన్నారు. ఒక్క రోల్ మోడల్ చెప్పన్నా, నీ ఇలాకాలో పద్దెనిమిది నెలల పాలనలో నువ్వు చేసిన రోల్ మోడల్ ఒక్కటి చెప్పు బిడ్డ. ఏం చేసినావు? ఆరు పథకాలు ఇస్తానని మోసం చేయడమా? ఉద్యోగాలు ఇస్తానని మోసం చేయడమా? ఇగో అరెస్టు చేసుడే అని చెప్పి చెయ్యకుండుండుడా? నా వల్ల కాదు, అప్పుల కుప్పైంది, అప్పుల కోసం ఎవడి ముందుకైనా పోతే డోర్లు వేసినట్టు డోర్లు పడేస్తాండ్రు, నాకు అప్పులు తెచ్చే స్థితిలో కూడా లేను, నన్ను ఏం చేయమంటారు, ఉద్యోగులు మీరే చూసుకోవాలని తప్పించుకోడా? పెన్షన్లకు పెన్షన్ రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్లు ఇవ్వకుండా, వికలాంగులతో సహా పెన్షన్ల విషయంలో మోసం చేసుడా? ఏందన్నా రోల్ మోడలు? ఏం సాధించినావు నువ్వు? ఒక్కటంటే ఒక్కటి ఒక్కటి సాధించింది చెప్పు. హైడ్రా పేరుతోటి మధ్యతరగతి పేద ప్రజల కళ, సొంత ఇంటి కళను కూల్చి గొప్ప విజయం సాధించినట్టు వాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చి అసదుద్దీన్ ఓవైసీ కూల్చే దమ్ము లేని, ఆహా ఏమంటారు కాలేజ్ కూల్చే దమ్ము లేని మీరు, మిమ్మల్ని చూసి ఏ రోల్ మోడల్గా తీసుకోవాలి దేశం? Telangana లో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన ఏ పనైనా రోల్ మోడల్గా ఉందా లేదా అది కూడా కామెంట్ చేయండి. కులగణన నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఈ Telangana మోడల్ దేశ రాజకీయాల్లో సునామీ సృష్టించబోతోందని, అమ్మ ఇందులో ఎన్డీఏ బంగాళాఖాతంలో కలిసిపోతుందని విమర్శించారు. తాము పంపిన రెండు బిల్లులు తక్షణమే ఆమోదించాలని డిమాండ్ చేశారు. తాము పంపిన ఆర్డినెన్స్ ని ఆమోదించడం లేదా మళ్ళీ తాము ఢిల్లీకి వచ్చేది ఉండదని, మీరే మా గల్లీకి వస్తారు కదా అక్కడే పట్టుకుంటామని వార్నింగ్ ఇచ్చిండ్రు. ఇక మీరు ఢిల్లీకి పోయినా వేస్ట్, సభ సక్సెస్ కాలే కాబట్టి మళ్ళీ మళ్ళీ ఖర్చులు పెట్టుకొని ఈడికొచ్చి నువ్వు సభ చేయడం దండగా అని చెప్పుంటారు. అందుకే మీరు గల్లీకి వచ్చినప్పుడు చూసుకుందామన్నారు. కాదు, నువ్వు గల్లీ గల్లీకి రా, నీతో పాటు rvoice వస్తుంది. ఆ గల్లీ గల్లీలో ఇప్పుడు నువ్వు పెట్టిన ఈ రెండు బిల్స్ కూసే ఓ రచ్చ పెట్టబెట్టి జనాలను అడుగుదాం, జనాల నోట్లు ఏమందాం, జనాల ఓట్లను బట్టి మన స్థితిగతి ఏందో తెలుసుకుందాం. కాదులే, నీ Telangana సో ఏమంటారు Congress సోషల్ మీడియాలోనే ఇంకొకసారి మళ్ళీ పెట్టు. How is మీ అభిప్రాయం ఏంటి Telangana లో Congress ప్రభుత్వ పాలన మీద అని. షీ కొట్టకుంటే నన్ను అడుగు.
కొట్టిర్రు కదా ఒకసారి, ఏందో నాలుగు ముక్కలు అడిగిపోయి హిందీలో మాట్లాడంగానే ఈడ జరుగుతుంది ప్రపంచానికి తెలియదు అనుకుని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఒక్కోసారి రేవంత్ అన్న ప్రవర్తిస్తాడు. ఏదేమైనా రేవంత్ అన్న నోటికొచ్చిన తిట్లు తిట్టడం, బెదిరించడం, గూండాలాగా బిహేవ్ చేయడం, మరణ శాసనాలు రాస్తా మెడలుంచుతా అంటాం. ఒక ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడాల్సిన మాటలు కాదు. ఇంతకంటే ఏం చెప్పలేను. ఎందుకు అనంటే నా విజ్ఞత ఎక్కడో అడ్డొస్తోంది, ఇంకింతకంటే మాట్లాడితే బాగోదు అని. నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా Congress పార్టీకి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే అందులో నుంచి ముస్లింలను ఎత్తేయండి. ముస్లింలను మీరు తీసేసి బీసీ బిల్లు తయారు చేసిన తర్వాత కేంద్రం ఆ బిల్లును ఆమోదించకపోతే ఖచ్చితంగా మీతో పాటు మేమందరం కలిసి పోరాటం చేస్తాం, ఎక్కడికంటే అక్కడికి వస్తాం. మరి తీసే దమ్ము ధైర్యం మీకుందా? ఉంటే తీసి చూపించండి. మీరేమంటారు? నేను మాట్లాడిన మాటల్లో నిజముందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. సో ప్లీజ్ మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాను. కంటెంట్ని వీలైనంత షేర్ చేసి లైక్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సహాయం చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.